రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నేను చేసిన అభివృద్ధిని, నా పార్టీ చేసిన సంక్షేమాన్ని గమనించండి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ ఊరికి ఏం మేలు చేసినాడో వరదరాజులరెడ్డి చెప్పమనండి. ఒక్క ఇల్లు కట్టించింటే నేను నామినేషన్ వేయను వరదరాజులరెడ్డి గారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ నియోజకవర్గంలో ఒక సెంటు స్థలం మీరు ఇచ్చి చంద్రబాబు నాయుడు ఒక ఇల్లు కట్టించింటే నేను నామినేషన్ వేయను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో ఏ ప్రభుత్వ పాఠశాలకైనా ఒక్క స్కూలు బాగు చేసి ఉంటే నేను నామినేషన్ వేయను. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నా నియోజకవర్గంలో పొదుపు సంఘాల మహిళల యొక్క రుణాలను మీరు తీర్చి ఉంటే నామినేషన్ వేయను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు మీరు ఇచ్చిన మాట ప్రకారం కట్టుబడి రైతుల యొక్క రుణమాఫీని పూర్తిగా మీరు చెల్లించి ఉంటే నామినేషన్ వేయను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు మీరిచ్చిన మాట ప్రకారము ఇంటికి ఒక ఉద్యోగాన్ని మీరు ఇచ్చి ఉంటే నామినేషన్ వేయను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది లోపల మీరిచ్చిన మాటకు కట్టుబడి తాకట్టు పెట్టిన బంగారు మీరు ఇడిపించి ఉంటే నేను నామినేషన్ వేయను. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో మీరిచ్చిన మాట ప్రకారము నిరుద్యోగ భృతి నిరుద్యోగులకు చెల్లించి ఉంటే నామినేషన్ వేయను. చెప్పిన అన్ని వాగ్దానాలను మరచి ప్రజలను గాలికి వదిలేసి ఈరోజు తగుదునమ్మా అని చెప్పి రెండు వేల ఇరవై నాలుగు వరకు కనిపించకుండా నీ తండ్రి గారు ఇప్పుడు ఎన్నికలకు సంసిద్ధమై నాకు ఓటు వేస్తారు, నేను గెలుస్తాను, వెంటాడుతాను, వేటాడుతాను. ఇవి ధర్మమైన మాటలే అంటారా? నేను వేరే రకమైన మాటలు అడగడం లే ప్రజలను. ఈ నియోజకవర్గానికి చేసిన అభివృద్ధి చెప్పి ఓటు అడగమంటారా? నేను ఏం చేసినానో చెప్తా ఉన్నా, మా పార్టీ ఏం చేసిందో చెప్తా ఉన్నా. తెలుగుదేశం పార్టీ పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఏం చేసిందో వరదరాజులరెడ్డి గారు చెప్పాలా, ఆయన ఏం చేసినాడో చెప్పాలా. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మీ నాయన అంటే కొండారెడ్డి గారి తండ్రి గారు వరదరాజులరెడ్డి గారు ఇప్పుడు అభ్యర్థి, ఈ ఊరి ప్రజలతోనే సంబంధం లేదు. ఇరవై మూడు ఆఖరులో వచ్చినాడు ఆయన ప్రొద్దుటూరికి ఎన్నికల కోసం. ఈ విషయాలనే వరదరాజులరెడ్డి గారు, వరదరాజులరెడ్డి గారు కుమారుడు కొండారెడ్డి గారు ప్రస్తావించి ఏం చేసినారో ప్రజలకు చెప్పి మీరు ఓటు అడగాలని చెప్పి నా విజ్ఞప్తి.